కొంతమంది నటులను చూస్తే వాళ్ళని హీరో అనాలి అనిపించదు, ఖచ్చితంగా నటుడు అని పిలవాలి అనుకుంటాం. అందులో ధనుష్ అందరికంటే ముందుంటాడు. ఒకప్పుడు ఈయన్ని చూసి ఇతనే హీరో అనుకున్న వాళ్లే ఇప్పుడు హీరో అంటే ఈయనే అంటున్నారు. ధనుష్ సినిమాలో ఉంటే అది ఎలా ఉన్నా ఒక్కసారైనా చూడాలి అనిపించేలా నటిస్తాడు ఈయన. అందుకే కొన్నేళ్లుగా ధనుష్ మార్కెట్ ఒక్కసారిగా పెరిగిపోయింది. దానికి తోడు నేషనల్ అవార్డ్స్ కూడా ఆయనకు క్యూ కడుతున్నాయి. ధనుష్ లాంటి నటులు చాలా అరుదుగా దొరుకుతారు. ఎలాంటి పాత్ర ఇచ్చినా అందులో దూరిపోతారు. తాజాగా కుబేరా సినిమాలో ధనుష్ చేసిన యాక్టింగ్ చూసి అందరూ షాక్ అవుతున్నారు. నిజమైన బిచ్చగాడు తీసుకొచ్చి సినిమాలో యాక్ట్ చేయించినా కూడా ధనుష్ అంత బాగా నటించలేడేమో అనేంతగా ఈయన స్క్రీన్ మీద రెచ్చిపోయాడు. కేవలం ధనుష్ నటనతోనే కుబేరా సినిమా స్థాయి పెరిగిపోయింది. శేఖర్ కమ్ముల రాసుకున్న కథకు ఆయన ప్రాణం పోయడం కాదు, దాని స్థాయిని ఇంకా పెంచేశాడు ధనుష్. ఒక్కొక్క సన్నివేశంలో ధనుష్ నటించిన తీరు చూసి కేవలం అభిమానులు మాత్రమే కాదు, ప్రేక్షకులు కూడా సంభ్రమాశ్చర్యాలకు లోనయ్యారు. ఈ పాత్ర కోసమే పుట్టానేమో అనేలా జీవించాడు ఈ నటుడు. కుబేరా సినిమాతో ఖచ్చితంగా మరోసారి నేషనల్ అవార్డు అందుకునేలా కనిపిస్తున్నాడు ధనుష్. ఈ సినిమా కోసం 3 ఏళ్లకు పైగా కష్టపడ్డాడు ఈయన. నిజానికి శేఖర్ కమ్ముల సినిమా ఎప్పుడో విడుదల కావాలి, కానీ ఇందులో ఆయన చేస్తున్న క్యారెక్టర్ బిచ్చగాడు కాబట్టి మిగిలిన సినిమాలకు దాన్ని పోల్చి చూడకూడదు అని అవన్నీ పూర్తయిన తర్వాత ఈ సినిమాకు పూర్తి స్థాయిలో డేట్స్ ఇచ్చాడు ధనుష్. కుబేరా మీద ఈయన కూడా స్పెషల్ ఇంట్రెస్ట్ చూపించాడు కాబట్టే ఇంత బాగా నటించాడేమో అనిపిస్తోంది. సినిమాలో ధనుష్ కనిపించినప్పుడు మిగిలిన వాళ్ళు ఎవరూ మన కళ్ళ ముందు కనిపించరు, అంత బాగా ఆయన నటించాడు. కేవలం ఈ సినిమాలో మాత్రమే కాదు, ధనుష్ ఏ సినిమా చేసినా కూడా అందులో ఆయన నటనకు ఎవరైనా ఫిదా అవ్వాల్సిందే. ఒకప్పట్లా రెగ్యులర్ కమర్షియల్ సినిమాలకు దూరం అయిపోయాడు ఈయన. సోషల్ కాజ్ ఉన్న సినిమాలు లేదంటే నటనకు బాగా ఆస్కారం ఉన్న పాత్రలు మాత్రమే ఎంచుకుంటున్నాడు. అలా అనే కంటే అలాంటి పాత్రలే ధనుష్ దగ్గరకు వస్తున్నాయనాలేమో. కావాలంటే చూడండి, కుబేరా సినిమా కథ రాసుకున్న తర్వాత శేఖర్ కమ్ముల మదిలో మెదిలిన మొదటి నటుడు ధనుష్. ఈ తరహా పాత్ర మన హీరోలకు చెప్తే కనీసం కాంపౌండ్లోకైనా రాణిస్తారా అనేది అనుమానమే. మన హీరోలు ఇంతమంది ఉన్నారు కదా, ఒక్కరైనా ఈ బిచ్చగాడి పాత్ర చేయగలరా? ఒకవేళ చేసినా ధనుష్ అంత నేచురల్ గా కనిపించగలరా అనేది $1 మిలియన్ ప్రశ్న. అందుకే ప్రయోగాత్మక కథలు ఏవి ఉన్నా కూడా నేరుగా అవి ధనుష్ను వెతుక్కుంటూ వెళ్ళిపోతాయి. 2 ఏళ్ల కింద సార్ సినిమా అప్పుడు వెంకీ అట్లూరి కూడా ఇదే చెప్పాడు. ఈ కథ తెలుగులో కొంతమందికి చెప్పాడు వెంకీ, కానీ మన వాళ్ళకంతగా నచ్చలేదు. అందుకే టైం వేస్ట్ చేయకుండా ధనుష్ దగ్గరికి వెళ్ళాడు. ఆ సినిమా తెలుగు, తమిళంలో బ్లాక్ బస్టర్ అయింది. ఇప్పుడు శేఖర్ కమ్ముల కూడా తను రాసుకున్న కథకు ధనుష్ మాత్రమే న్యాయం చేయగలడు అని నమ్మాడు కాబట్టి అక్కడికి వెళ్ళిపోయాడు. ఆయన నమ్మకం నిజమైంది. ఈ రోజు కుబేరా సినిమాకు వస్తున్న టాక్ చూసిన తర్వాత కేవలం శేఖర్ కమ్ముల మాత్రమే కాదు, మొత్తం టాలీవుడ్ ధనుష్ నటనకు గుడి కట్టినా తప్పులేదు అంటున్నారు. ఆయన తెలుగులో చేసిన 2 సినిమాలు మంచి విజయం సాధించాయి. దాంతో ధనుష్కు తెలుగు మార్కెట్ కూడా బాగా పెరిగిపోయింది. మరి దీన్ని ఆయన ఎలా ఉపయోగించుకుంటారు అనేది చూడాలి.